ఆంధ్రప్రదేశ్ సచివాలయం యొక్క జోన్లో ఉన్నాము. అయితే మనకు కనిపిస్తున్నటువంటి భవనాలు ఏవైతే ఉన్నాయో అది సచివాలయం అండి, ఆంధ్రప్రదేశ్ సెక్రటరియట్. ఇక్కడ మనం దాని ముందు నుంచి మనం వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇదిగోండి, ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇదంతా కూడా ఆంధ్రప్రదేశ్ సచివాలయం యొక్క ఆవరణంలో ఉన్నాం మనం. అయితే ఇది వెలగపూడి లో ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ సచివాలయం వెలగపూడి అని చెప్పడం జరుగుతుంది. అయితే మనం రీచ్ అయ్యేది మందడం అండి. మనకి మందడం అనేది ఊరు తగులుతుంది. మనం ఆంధ్రప్రదేశ్ సచివాలయం ముందున్నటువంటి రోడ్లో నుంచి మనం వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇది డైరెక్ట్గా కనుక మనం వెళ్ళినట్టయితే ఇంకా అమరావతి స్ట్రైట్గా అయితే అమరావతి వెళ్తుందండి. మనం రైట్కి కన్నా తిరిగినట్టయితే విజయవాడ వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి జంక్షన్ పాయింట్ అనేది రావడం జరిగింది. అదిగోండి, స్ట్రైట్గా వెళ్తే మనం అమరావతి వెళ్తాం. మనం రైట్కి కనుక తిరిగితే ఇది మందడం అండి ఊరు.